సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ప్రసాద్ అండి.
ఏం చేస్తారు?
నేను వాటర్ ప్లాంట్ అండి.
Water plant. Sir ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వ పనితీరు? అసలు సంవత్సరంన్నర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది అసలు?
చాలా చక్కగా ఉందండి, చాలా అద్భుతంగా ఉందండి. chandrababu నాయుడు గారు అంటే అనుభవాన్ని ముఖ్యమంత్రి ఉండటం, ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాలు, గత గవర్నమెంట్లో జరిగిన వ్యవహారాలు చూసుకుంటే చాలా వ్యత్యాసం ఉంది. అసలు ఇప్పుడు జరిగేది కంటిన్యూగా ఒక పది పదిహేను సంవత్సరాలు ఇదే గవర్నమెంట్ ఉంటే ఫ్యూచర్లో పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటిది కోరుకుంటున్నాం మేము. భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి chandrababu నాయుడు గారికి.
అంటే chandrababu పక్కన ఏమీ చేయట్లేదు, ప్రజలను పట్టించుకోవట్లేదు, తన తన జలసాల కోసం విదేశాలు తిరుగుతున్నాడు కానీ రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకురావడానికి కాదని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇది కనపడుతుంది కదండి, గూగుల్ వ్యవస్థ అనేది వచ్చిందిగా, గూగుల్ అనేది, గూగుల్ సంస్థ అనేది, అది మరి అంతకుముందు ఎందుకు రాలేదు? అంతకుముందు గవర్నమెంట్లో అలాంటివి ఎన్ని వచ్చినాయి, ఏమొచ్చినాయి? అమర్ రాజా బ్యాటరీలు ఏమో ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయి, పంపించేశారు. అలాంటివి ఎన్ని జరిగినాయో చూడండి. కియా మోటార్స్ ఉంది, కియా మోటార్స్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది ఎందుకు నిలబెట్టలేకపోయారు గత గవర్నమెంట్లో? కొత్తవి తేకపోతే తేకపోయారు, పాత ఏమైనా ఉండాలిగా, అవి కూడా ఉంచలేకపోయారు. మరి దాన్ని బట్టి మీరే ఆలోచించండి దాన్ని.
అంటే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి కొన్ని మార్పులు తీసుకొచ్చాడు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు. విద్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ, లేదా వ్యవసాయ రంగం పరంగా కానీ అలాంటి మార్పులు తీసుకొచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఏం జరిగింది?
ఏం చెప్తారు మరి?
అంతకుముందు అంతకుముందు చదువుకోలేదా పిల్లలు? అంతకుముందు చదువుకోలేదా? వైద్య రంగంలో కానీ అంతకుముందు చేయలేదా? ఎప్పటి నుండో ఆరోగ్యశ్రీ నడుస్తుంది, ఎప్పటి నుంచో విద్యా సంస్థలు నడుస్తున్నాయి, అన్నీ నడుస్తున్నాయి. దానికి కొత్తగా చెప్పేది ఏముంది? ఇంకా ప్రైవేట్ పరంగా ఉన్న స్కూళ్ళు అన్నింటినీ గవర్నమెంట్ పరం చేసి గవర్నమెంట్లో మంచి విద్యను అందిస్తున్నారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా నడుస్తుంది కదా గవర్నమెంట్లో. ఇప్పుడు విద్యా సంస్థల్లో కూడా అదే విద్య నడుస్తుంది, మంచి విద్యను ఇస్తున్నారు. వాళ్ళకి మంచి మంచి కా కండిషన్స్ పెట్టి మరీ నడిపిస్తున్నారు లోకేష్ బాబు గారు. మరి దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది?
అంటే నాడు నేడు ద్వారా స్కూల్స్ విధానం చాలా డెవలప్మెంట్ చేశాము. ఈరోజు లోకేష్ వచ్చిన తర్వాత కూడా వాటిని పట్టించుకోవట్లేదు, నిర్వీర్యం చేశాడని చెప్పి అంటున్నారు.
అదేమో అది ఎంతవరకు నిజం అనేది మీరు ఆలోచించండి, ఒకసారి చూడండి. మీకు భయభ్రాంతులకి పోకుండా జనం హాయిగా గుండెల మీద చేసుకుని హాయిగా పడుకుంటున్నారంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది ఉంది కాబట్టి హ్యాపీగా ఉన్నారు. కొన్నాళ్ళు ఇంకో ఇంకో ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నట్లయితే ఎంత భయంకరంగా ఉండేదో. చాలా భయపెట్టి కేసులు పెట్టి ఎంతమంది పెద్ద పెద్ద నాయకులనే అరెస్ట్ చేసి భయపెట్టారు. ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి?
మరి ఈరోజు టీడీపీ ప్రభుత్వం కూడా అదే చేస్తున్నారు కదా, వైసీపీ వాళ్ళు కక్ష సాధింపుగా అరెస్టులు చేయటం కానీ, ఏదైనా ప్రభుత్వంలో విమర్శిస్తే వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళనే అరెస్ట్ చేస్తున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
రుజువులు లేకుండా ఏం లేదు కదండి, అన్నిటికీ రుజువులు చేస్తున్నారుగా వీళ్ళు. వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన వాళ్ళు మాట్లాడిన విధానాలను బట్టైనా మనం ఆలోచించాలి. ఆ రోజున ఎలా మాట్లాడారు, ఎంత విధంగా ఎంత బూతులు తిట్టుకుంటూ అసెంబ్లీలో ఉండేది, ఇవాళ ఎలా ఉంది అసెంబ్లీని ఒకసారి ఆలోచించండి.
అంటే ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం? అంటే మనం ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఇలా ఓటేస్తే మన మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పి ప్రజలు ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్తో ఉండుంటారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్గా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అసలు?
ఖచ్చితంగా చేస్తుందండి. ఏమంటే పథకాలు ఏముందండి ఈ రోజున? పథకాల గురించి కాదండి, ధైర్యంగా మనుషులు బతకడానికి పని పని ఉండాలండి. చేతి నిండా పని, కడుపు నిండా తిండి ఉండాలి. సామాన్యుడు ఏం కోరుకుంటాడు? పని ఉంటే డబ్బులు ఉంటే డబ్బులుంటే మనం వచ్చే పథకాలు ఎంత ఇస్తారండి? సంవత్సరానికి ఒక పదివేలు ఇస్తారా? అంతకన్నా ఇంకేం ఇచ్చేస్తున్నారు? అదే కడుపు నిండా తిండి తినాలంటే రోజుకి వెయ్యి రూపాయలు కూలి వచ్చింది అనుకోండి, ఆడు శుభ్రంగా బతుకుతాడు. ఈ పథకాల గురించి అసలు ఆలోచించడు, పథకాలు అవసరం లేదు కూడాను. విద్యకు విద్యకి ఫ్రీగా విద్య ఇవ్వండి, ఏ గవర్నమెంట్ అయినా సరే విద్యను ఫ్రీగా ఇవ్వండి, వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వండి. పెద్దవాళ్ళకి పెన్షన్ అనేది వృద్ధులకి ఇవ్వండి, అందరికీ పెన్షన్లు, ఈ బస్సు బస్సు ఫ్రీలు ఇవన్నీ అనవసరంగా పెట్టడం కూడా మనకు కూడా అవసరం లేదు. ఎందుకు ఖర్చు?
అంటే సార్ ఇటు పక్కన chandrababu ఏదైతే నేను విజనరీ లీడర్ని, మన రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొస్తాను లేదా డెవలప్మెంట్ చేస్తానని చెప్పిన మనిషి ఈరోజు నా గతంలో కంటే chandrababu బాగా అప్పులు పాలు చేశారు మన రాష్ట్రాన్ని అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఏమండి, ఇంతకుముందు డెవలప్ చేయలేదా హైదరాబాద్ని ఆయన? అదేవిధంగా దీన్ని డెవలప్ చేస్తాడని చెప్పి అమరావతిని, అప్పుడు అమరావతి కట్టకముందు ఆయన్ని మా ఎటువంటి రాజధాని లేని రాష్ట్రాన్ని ఆయన చేతులకు అప్పచెప్తే ఒక విధంగా ఒక రకంగా నడిపించి అమరావతి అనే దాన్ని ఏర్పాటు చేశాడు. దాన్ని మీరు గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యం చేశారు. ఇప్పుడు అమరావతి కట్టడం వలన మనకి ఈ కంపెనీలు రావడం, పిల్లల భవిష్యత్తు, మన పిల్లలు ఎక్కడో హైదరాబాదు, బొం బెంగళూరు అటు అటు వెళ్ళి చ ఉద్యోగాలు చేసుకునే బదులు మనకే ఇక్కడ IT అనే వైజ విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా అంతకన్నా నిదర్శనం ఉందండి. గూగుల్ సంస్థ, పెద్ద సంస్థ గూగుల్ లాంటి సంస్థను రప్పించారు, దానికి ఎంతో పాటుపడ్డారు వాళ్ళు. మీరు అలాంటి ప్రయత్నం ఏమైనా చేసింది ఏం లేదు. ఈ ఐదు సంవత్సరాలు మీరు గవర్నమెంట్ మీదేగా, మీరు చేసిన దాఖలాలు ఏం కనపడలేదు. ఇప్పుడు ఉన్న జనానికి భరోసా ఇవ్వగలిగింది మీ ఈ గవర్నమెంటే, కానీ మీ గవర్నమెంట్ ఏమి ఇవ్వలేకపోయింది.
అంటే గూగుల్ కంపెనీని కూడా మేమే తీసుకొచ్చాము. ఈరోజు chandrababu లోకేష్ చేసింది ఏమి లేదు, గొప్పలు చెప్పుకుంటాం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, గతంలోనే గూగుల్ కంపెనీని తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు దాన్ని? ఎక్కడ తీసుకొచ్చి ఎక్కడ ఇచ్చారు వాళ్ళకి సంస్థకి? ఎక్కడ డబ్బు ఇచ్చి ఎక్కడ స్థలాలు ఇచ్చారు? ఎక్కడ దాన్ని ఏర్పాటు చేసుకోమని దానికి ఇచ్చారు? అది మీకు తేట తేటతెల్లంగా కనపడుతుంది కదండి, జనానికి అర్థమవుతుందిగా.
అవును
మీరు తెస్తే మీరు ఆ రోజున ఎందుకు ప్రచారం చేయాలి? మీరు చిన్న దానికి కూడా బొమ్మలు వేసుకొని రంగులు వేసుకొని ప్రచారం చేసిన వాళ్ళు కనీసం ఇంత పెద్ద సంస్థ వస్తే మీరు ప్రచారం చేసుకోకుండా ఉంటారా?
అవును.
ఒకసారిగా ఆలోచించండి.
సార్ మరి ఈ రోజున విద్యా వ్యవస్థల్లో అసలు ఎలా ఉన్నాయి సార్ మార్పులు? అంటే గతంలో చూసాము జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైనా మీటింగ్ జరిగితే ఆ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చి జెండా రంగులు జెండా పట్టుకొని మంటం కానీ, లేదా స్కూల్ వాళ్ళు చదువుకున్న బుక్స్ మీద జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ కానీ, లేదా అలా చూసాం గతంలో. ఇలా అలాంటిది ఏమన్నా ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏమన్నా సార్? అంటే టీడీపీ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెడితే పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెడతాం కానీ, జెండాలు పట్టుకుని కూర్చోబెడతాం కానీ, ఇలా ఏమన్నా ఉంది అసలు?
మొన్న ఈ మధ్యనే అక్కడ స్కూళ్ళ గురించి ఏదో ఏర్పాటు చేయడానికి లోకేష్ బాబు గారు సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చారు. చిన్న పిల్లవాడు జెండా పట్టుకుని ఉన్నాడు. ఆ జెండా తీసి, నాన్న నీకు ఇప్పటి నుంచి వద్దు, నువ్వు బాగా చదువుకో అని చెప్పి, అంతకన్నా ఇంకేం నిదర్శనం కావాలండి? జెండా వద్దు, జెండా పక్కన పెట్టేసి నీకు జెండాతో పని లేదు, నువ్వు చదువుకోవాల్సిన వయసు నీది అని చెప్పి లోకేష్ బాబు డైరెక్ట్గా చెప్పారు. అంతకన్నా ఇంకేముంటుంది? ఇంకెక్కడ విద్యా సంస్థల్లో నుంచి వాడుకుంటున్నారు పిల్లల్ని? ఒకసారి ఆలోచించండి.
సార్ మరి తిరుపతి లడ్డు వ్యవహారం గురించి ఏం చెప్తారంటే సిబిఐ విచారణ కూడా కల్తీ జరిగిందని చెప్పి కూడా వాస్తవంగా మనం మనం చూసాము. ఓ పక్కన వైసీపీ వాళ్ళు అది కల్తీ జరగలేదని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అసలు?
మరి దాన్ని వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలండి. ఎందుకంటే కల్తీ జరిగింది అనేది ఏం చిన్న చితక సంస్థ ఇవ్వలేదు. సిబిఐ సంస్థ అంటే పెద్ద, భారతదేశంలోనే పెద్ద సంస్థ, ఇన్వెస్టిగేషన్ వ్యవస్థ అది. దాన్నే నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? అలాంటి కల్తీ జరిగిందని ఖచ్చితంగా వాళ్ళు చెప్పి తీసి ఇచ్చిన తర్వాత వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. అసలు అది జరిగిందాన్ని దాని మీద ఎంక్వైరీ చేయాలి గట్టిగా. వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు దాని బాధ్యులందరినీ శిక్షించాలి.
అంటే గతంలో కూడా సిబిఐ ఎంక్వైరీలు కావాలి లేదా సిట్ విచారణ కావాలని చెప్పిన మనుషులు ఈ రోజున సిబిఐ విచారణ తప్పు, అది ఎన్డీఏ కూటమి చెప్పింది చేస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అది వాళ్ళు ఆలోచించాలి. ఇంతకుముందు సిబిఐ కావాలి, దాని మీద దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిట్లు వేయండి అన్నీ చెప్పిన వాళ్ళు వాళ్ళే వాళ్ళే వద్దంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ సంస్థలు అసలు నమ్మకమే లేదంటున్నారు. ఈ అన్నాళ్ళు ఎంత ఎంతకాలం ఇలా అబద్ధాలు చెప్పు తిరుగుతారు? ఆలోచించమనండి.
అంటే మన పేరున అంబటి రాంబాబు కూడా వెళ్ళి తిరుపతి వెళ్ళారు. అక్కడ కూడా ఆయన ఒక వీడియో రూపంలో చెప్పారు, ఈ రోజున తిరుపతి లడ్డు ప్రసాదం చాలా క్వాలిటీగా ఉంది, లేదా ప్రసాదం బాగుంది, ఇక్కడ పరిసరాలు కూడా చాలా శుభ్రం క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడారు. అంటే అలా మాట్లాడారు కాబట్టి గతంలో అక్కడంతా పరిశుభ్రంగా లేదు లేదా కల్తీ జరిగింది అని చెప్పి మనం ఒక అవగాహన అయితే అనుకోవచ్చు. అలాగే
ఖచ్చితంగా అనుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు బాగుండబట్టే కదా ఆయన బాగుంది అని ప్రత్యేకించి చెప్పారు. ఆ రోజున ఏ రోజున ఆయన చెప్పలేదే. ఐదు సంవత్సరాలు ఏ రోజున వచ్చి ఆయన నాకు ఇది ఏర్పాట్లు చాలా బాగున్నాయని ఏ రోజున బయటపెట్టలేదు.
అవును.
ఈ రోజున ఆయన బాగుందని చెప్తున్నాడంటే దాన్ని తీసుకోవాల్సిందే, పరిగణలోకి తీసుకోవాలి, ఆయన యొక్క మాటని తీసుకోవాలి. వాళ్ళ గవర్నమెంట్లో నుంచి వచ్చిన ఆ వ్యక్తే అంత, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వ్యక్తి అంత ఖచ్చితంగా చెప్పినప్పుడు ఇంకా ఎలా ఉంది ఏర్పాట్లు అని వేరే వాళ్ళని అడగడం కూడా అనవసరం.
సార్ మరి ఈ రోజున పోలీసుల వ్యవస్థ కూడా ఎన్డీఏ కూడా మీద చెప్తుందో వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళు చెప్పిందే చేస్తున్నారు. ఆ వ్యవస్థ కూడా chandrababu లోకేష్ చెప్పు చేతలు నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. లా అండ్ ఆర్డర్ గురించి అసలు మీరు ఏం చెప్తారు ఒక సామాన్యుడిగా?
లా అండ్ ఆర్డర్ బాగుందండి, ఇప్పుడు ఖచ్చితంగా నడుస్తుంది, కరెక్ట్గా నడుస్తుంది. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఏం వినట్లే, వాళ్ళకు కూడా అధికారాలు ఇచ్చినట్టున్నారు. ఖచ్చితంగా వాళ్ళ పద్ధతుల్లోనే వాళ్ళు నడుస్తున్నారు. ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఎలా నడిపారు అనేది చూసాం. అర్ధరాత్రులు గోడలు దూకి వెళ్ళి అరెస్ట్ చేయడాలు అలాంటివి ఏం జరగట్లేదు ఇప్పుడు, అలాంటివి ఏం చేయట్లేదు కదా. వాళ్ళు ఏమన్నా గోడ దూకొచ్చి నైట్కి నైట్ అరెస్ట్ చేయండి అని ఎవరికి ఆదేశాలు ఇవ్వట్లేదుగా. చూసుకుంటున్నారు. వాళ్ళకి ఒక పద్ధతి ప్రకారం కోర్టు ద్వారానో లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ సంస్థల ద్వారానో వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇంకంతకన్నా ఏముంది?
అంటే సార్ మీరు ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉండి ఉంటారు, అంటే chandrababu ఇది చేస్తే బాగుంటుంది, లేదా ప్రజల్లో ఉండి ఇలా తిరిగితే బాగుంటుంది అని చెప్పి. గతంలో జగన్మోహన్ రెడ్డి అలా ఏమన్నా చేశాడంటే ప్రజల్లో ఉండటం కానీ, లేదా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవటం కానీ, లేదా వాళ్ళ ఎమ్మెల్యే పిలిచి మీటింగ్ పెట్టి ప్రజలకు ఏం కావాలో చెప్పండి అని చెప్పి మాట్లాడటం కానీ, అలాంటిది ఏమన్నా చూశారు గతంలో?
ఎన్ నేను ఒకటి చూశానండి, రైతులు అమరావతి రైతులది ఎన్ని రోజులు జరిగిందండి అది. ఒక్క రోజున వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా భరోసా ఇచ్చారు ఆయన? ముఖ్యమంత్రిగా నేనే మీకు అండగా ఉంటానని ఏ రోజునైనా? ఇంకా పరదాలు కట్టుకొని చోటన వెళ్ళాడు అసెంబ్లీకి. ఇంకా అంతకన్నా నిదర్శనం ఏముందండి? ప్రజల్లోకి వచ్చేస్తున్నాడు ఆయన. నిన్న మాకు మొన్న మా బీసెంట్ రోడ్లో నడిచి సింగిల్గా నడుచుకుంటా వెళ్ళి అందరికీ భరోసా ఇచ్చాడు, నేనేం కావాలన్నా నేను చేసి పెడతాను. ఒక్కడే, మరి సెక్యూరిటీ కూడా లేదు, కావాలంటే చూసుకోమనండి.
మీరు ఎక్స్పెక్ట్ చేశారండి సీఎం స్థాయిలో ఉన్న chandrababu ఇలా మన ప్రజల్లోకి వచ్చి మనకి ఏమేమి కావాలో, లేదా ప్రజా దర్బారు ఏర్పాటు చేసి ప్రజల కష్టాలు తెలుసుకోవడం కానీ, అసలు మీరు ఇలా ఎక్స్పెక్ట్ చేశారా సీఎం స్థాయిలో ఇలా ఉండి చేస్తాడు అని చెప్పి?
మేము ఊహి మేము ఊహించలేదండి, కానీ అంతగా ఆయన కిందకి దిగి మరీ చేసేస్తున్నారు. బాగుంది. ఆ వయసులో ఆయన అంత కష్టపడటం కూడా చాలా అద్భుతంగా ఉంది. దానికి అసలు చేతులెత్తి దండం పెట్టచ్చు ఆయనకి.
అన్న మరి ఫైనల్గా లేక ఈ ఎన్డీఏ కూటమి గెలిపించుకుంటారా, లేదా రెండో ఛాన్స్ ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇస్తారా?
ఖచ్చితంగా ఎన్డీఏనే గెలుస్తుందండి, గెలిపిస్తారు కూడా జనం. మేమైతే ఎన్డీఏకే వేస్తాం.
అంటే మరో పక్కన ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తుంది, ఇప్పుడు ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా అరెస్టులు చేశారో వాళ్ళందరూ ఎంత చూస్తామో, లేదా ఏడు సముద్రాలు దాటున్నా సరే వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ బట్టలు ఊడదీసి మరి నుంచి పెడతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాం, లేదా వాళ్ళ నాయకులు మాట్లాడతాం. మరి ఏం చెప్తారు మరి దాని గురించి? ప్రజలకు అసలు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు మీ బట్టలు ఊడదీసి నిలబెడతాం, వాళ్ళని వాళ్ళ మీద కక్ష సాధిస్తాం, వీళ్ళ మీద కక్ష సాధిస్తాం అంటే అదే అదే వాళ్ళ పతనానికి నాంది, అవునా కదా? దాని గురించి ఇంకేం మాట్లాడేది ఏముంది? ఎన్డీఏ కూటమి హ్యాపీగా ఉంటుంది. వీళ్ళు వాళ్ళ నోటితో వాళ్ళే ముందు బయటికి చెప్పేస్తున్నారు మీ మీద కక్ష సాధిస్తామని. రేపొద్దున సామాన్యుడి పరిస్థితి ఏంటి? కోసం వచ్చి గవర్నమెంట్ గెలిపించుకొని ఇక్కడ గెలుస్తారా? Why not one seventy five అన్నారు, పదకొండుకి దించారు. అది కూడా ఆలోచించండి. ఇప్పుడు మళ్ళీ వస్తామంటున్నారు, ఎప్పటికి వస్తారో అదే ఆలోచించుకోమనండి.
Thank you sir.